హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారండి అందరూ? నేను బాగున్నానండి. నేను మీషోలో ఆర్డర్ చేశానండి వాచి, ఊసరవెల్లి వాచి లాగా రంగులు మారుతుంది. నేనైతే ఫస్ట్ నమ్మలేదండి, తక్కువ ప్రైస్కే ఎందుకు కలర్స్ ఎందుకు మారుతాయి అని చెప్పేసి. నిన్న ఫంక్షన్కి వెళ్తే బస్సులో కూర్చున్నామండి. బస్సులో ఎండ తగిలి మా పాప చేతి వాచ్ కలర్ మారుతుంది అలాగన. అందువల్ల నేను అప్పుడే బస్సులోనే వీడియో తీసానండి ఫ్రెండ్స్. చూడండి ఒకసారి, మనకి తక్కువ ప్రైస్లోనే మంచి వాచ్ వచ్చిందంటే బెస్ట్ అండి. మీషోలోనే ఆర్డర్ చేశాను. ఈ వాచ్ అయితే నాకు 180 రూపాయలకి వచ్చిందండి. ఒకసారి చూడండి, సైన్ పెడుతుంది వైట్గానే, ఎండలో పెడుతుంది పింక్ కలర్లో వస్తుందండి. నాకైతే చాలా బాగా నచ్చింది ఫ్రెండ్స్. తక్కువ ప్రైస్కి మనకి నచ్చిన కలర్లో వేసుకున్నట్లు ఉంటుంది. ఎండలో కలరు మనకి నీడకొస్తే వైట్ కలరు బాగుంది ఫ్రెండ్స్. Thank you అండి. రత్న వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి.